ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీమాత్రే నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. ముఖ్యంగా ఈ వీడియోలో పూజకు పనికిరాని పుష్పాల గురించి తెలుసుకుందామండి. ఈ వీడియో చూసే ముందు ఓ లైక్ కొట్టండి. మీకు నచ్చినట్లయితే జై భవానీ అని ఓ కామెంట్ వేయండి. ముఖ్యంగా ప్రతి ఇంట్లో పూజ కార్యక్రమానికి తప్పనిసరిగా పూలు వాడుతూ ఉంటారండి. ఆ పువ్వుల్లో కొన్ని పువ్వులు మీరు పూజకు పనికిరానివిగా విడిచిపెట్టాలి తప్పనిసరిగా. అలాంటి పూలలో బంతిపూలు ఒకటండి. ఈ బంతిపూలు ఎట్టి పరిస్థితిలోనూ ఉపయోగించరు. సాధారణంగా శుభకార్యాల సందర్భంగా బంతిపూలు గుమ్మానికి కడతారు. వీటికి క్రిమికీటకాలను ఆకర్షించి నాశనం చేసే శక్తి ఉంటుందండి. వీటిని గుళ్ళో విగ్రహాలకు వేస్తే చుట్టుపక్కల క్రిమికీటకాలు అక్కడికి చేరతాయి. పైగా దేవుని దగ్గర ఉపయోగించే పూలు, అగరబత్తి, ధూపము, హారతి, గంట అన్నీ కూడా క్రిమికీటకాలను పారద్రోలేవిగా ఉంటాయి. ఇక క్రిమికీటకాలను ఆకర్షించే బంతి పూలను దేవుడికి వేస్తే వాటి వల్ల దైవ దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది పడతారు. కాబట్టి గుడిలో సైతం ఈ పువ్వులను వాడరండి. కాబట్టి ఇంట్లో పూజా మందిరంలో కూడా ఈ పూలను నిషిద్ధమని అంటారు. అదేవిధంగా మొగలి పువ్వులు మామూలుగా సున్నితంగా ఉండదండి ఈ పువ్వు. అతి ఎక్కువ వాసన వెగటుగా ఉంటుంది. కానీ ఆహ్లాదాన్ని, అనుకూల శక్తిని కూడా ఇవ్వదు ఈ పువ్వు. ముఖ్యంగా ఈ పూలు ఉన్న చోట పాములు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటికి ఉండేటువంటి కోర్కెలు, కోపము, పగ ఇలాంటివన్నీ మానవుల్లో కలుగుతాయని అందుకే మొగిలి పువ్వులను పూజకు నిషిద్ధమని చెబుతారండి. దీనికి ఒక పెద్ద కథ కూడా ఉంది, కానీ ఇప్పుడు ఆ కథ చెప్పేంత సమయం లేదు. అదేవిధంగా ఇంకొన్ని పువ్వులు కూడా పూజకు పనికిరాని ఉన్నాయండి. ఎలాంటివంటే పురిటివారు, మైల ఉన్నవారు, బహిష్టులైనటువంటి వారు తాకిన పువ్వులను పూజకు వాడకూడదు. క్రింద పడిన పువ్వులు, వాసన చూసినటువంటి పువ్వులు, కడిగిన పువ్వులు, ఎడమ చేత్తో కోసినటువంటి పువ్వులు, ఆల్రెడీ ఉపయోగించినటువంటి పువ్వులను పూజకు వినియోగించరాదండి. పూజ చేసేటప్పుడు మధ్య వేలు, ఉంగరం వేలుతో మాత్రమే పువ్వులను దైవానికి సమర్పించాలి. క్రింది ముఖంగా ఉన్నటువంటి పువ్వులను కూడా మీరు కోయరాదండి చెట్ల నుంచి. ఆ పువ్వులు కూడా పూజకు నిషిద్ధము. బిల్వ దళాలు, తులసి దళాలకు మాత్రం ఈ నియమాలు వర్తించవండి. ఏ విధమైనటువంటి బిల్వ దళాలైనా పూజకు అర్హమైనవే. ఎండిన పువ్వులు పూజా మందిరంలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచరాదండి. అలా ఉంచినట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత అడుగుపెట్టినట్టేనండి. కాబట్టి ఎండిన పూలను ప్రతిరోజు శుభ్రపరిచి బయట పడేసేయండి. ఆ పూలు ఎట్టి పరిస్థితుల్లో పూజా మందిరంలో అయితే ఉంచకండి. దేవునికి విడిపూల కన్నా కూడా మాలగా కట్టినటువంటి పూలతో పూజ చేస్తేనే ప్రత్యేక ఫలితం లభిస్తుందండి. దేవునికి వేసే పుష్పాలు విచ్చుకున్నట్లయితే మీ జీవితం భవిష్యత్తు చాలా బాగుంటుందండి. అదేవిధంగా దేవునికి కాగితం పూలను వేస్తే నిత్య దరిద్రులైపోతారండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ పూలను దేవుని పూజకు వాడకూడదు. దేవునికి ప్లాస్టిక్ పూలమాలను వేస్తే చర్మ వ్యాధి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ప్లాస్టిక్ పువ్వుల జోలికి వెళ్ళకండి. ఒకరు పూజ చేస్తున్నప్పుడు మరొకరు ఒక పువ్వు తీసుకుని పూజ చేస్తే ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ సమస్య వస్తుందండి. పాడైన పూలతో పూజ చేస్తే దేహంలో మీకు ఎటువంటి గాయం ఉన్నా ఆ గాయం ఎట్టి పరిస్థితుల్లో నయం కాదు. ఈ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పురుగులు ఉన్న పూలతో పూజ చేస్తే మీకు అయినటువంటి గాయాలలో, పుండ్లలో ఆ పురుగులు ఎక్కువ అవుతాయండి. కాబట్టి పురుగులు ఉన్నటువంటి పుష్పాలు కూడా పూజకు అనర్హమైనవే. సువాసనతో నిండి ఉన్న పూలతో పూజ చేస్తే మీ జీవితం సుఖమయం అవుతుంది. లక్కీ పువ్వుతో పూజ చేస్తే, ఈ పుష్పం నాకు కూడా తెలియదు కానీ గ్రంథంలో రాశారు, ఈ లక్కీ పువ్వుతో పూజ చేస్తే భార్య పిల్లలతో కలహాలు లేకుండా సంతోషంగా ఉంటారని రాశారండి. పద్మం లేదా కమలంతో పూజిస్తే సమస్త దారిద్ర నివారణ, శ్రీమంతులు కూడా అవుతారండి. ఈ కమలం పువ్వుకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉన్నది. ఈ కమలం పువ్వుతో చేసేటువంటి ఆరాధన వల్ల వంద శాతం అధికంగా ఫలితం ఇస్తుంది. ఇది కూడా చాలా బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా మల్లె పువ్వుతో పూజిస్తే సకల రోగాలు నయమవుతాయండి, ఆరోగ్యం చక్కగా సిద్ధిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే కవులకు కల్పనా సాహిత్యం వృద్ధి చెందుతుందని రాశారు. కానీ గన్నేరు పువ్వులను వీలైనంత వరకు పూజా మందిరంలో వాడకపోవడమే మంచిదని నా అంచనా అండి. ఎందుకంటే గన్నేరు పువ్వు విష పదార్థము. మీరు పూజా మందిరంలో ఉంచినటువంటి నైవేద్యాలలో గన్నేరు పువ్వు పడి పొరపాటున దాన్ని తీసుకుంటే ఆ విష పదార్థం మీ శరీరంలోకి వెళ్ళి ఇబ్బంది కలుగజేస్తుంది.
లేనిపోని సమస్యలు తెచ్చుకుంటారు. కాబట్టి వీలైనంత వరకు గన్నేరు పూలను నేనైతే అవాయిడ్ చేస్తాను. కానీ గ్రంథరీత్యా పురాణాలలో చెప్పిన దాని ప్రకారం గన్నేరు పూలతో పూజిస్తే మంచి కల్పనా సాహిత్యం అయితే అభివృద్ధి చెందుతుందని రాశారు. కల్హర పుష్పంతో పూజిస్తే అందరిలోనూ మీకు గుర్తింపు వచ్చి ఆకర్షణ అయితే చక్కగా పెరుగుతుందండి. పాటలీ పుష్పంతో పూజ చేస్తే వ్యాపార వ్యవహారంలో అధిక లాభం అయితే ఖచ్చితంగా వస్తుంది. కంద పుష్పంతో పూజ చేస్తే ముఖంలో అధికమైన తేజస్సు, కాంతి, మంచి యవన శక్తి వస్తుందండి. తుమ్మ పూలతో ఈశ్వరునికి పూజ చేస్తే దేవునిపై భక్తి అధికమవుతుంది. ఆ దైవ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో సుఖము, శాంతి, ప్రశాంతత ఖచ్చితంగా లభిస్తుంది. కనగాలే పుష్పం, దీనితో దేవునికి పూజ చేస్తే మనస్సును పట్టి పీడిస్తున్నటువంటి అనేక రకాలైన భయములు, భీతి అన్నీ కూడా తొలగిపోతాయి. గణపతికి ఈ పూలతో పూజ చేస్తే సకల మాంత్రిక బాధలు తొలగిపోయి విద్యాప్రాప్తి ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. అదే దుర్గాదేవికి కనకాలే పుష్పంతో పూజ చేస్తే దేవి అనుగ్రహంతో సకల శత్రు నిర్మూలన ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అశోక పుష్పాలతో దేవికి పూజ చేస్తే జీవితంలో లేదా సంసారంలో ఉండే అన్ని దుఃఖాలు సకల నాశనం అయిపోతుందండి. దుఃఖనాశనమై సుఖాన్ని ప్రసాదిస్తుంది. నల్ల కలువ పుష్పాలతో శనైశ్చర స్వామిని పూజ చేస్తే అన్ని రకాల శని సమస్యలు తొలగిపోయి ఏలినాటి శనితో సైతం మీకు మంచి ప్రాయశ్చిత్తం జరుగుతుందండి. ఈ శని పీడ వల్ల చాలామంది అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని వల్ల ఇబ్బంది పడే ప్రతి ఒక్కరూ కూడా ఈ నల్ల కలువ పుష్పాలతో కానీ శనేశ్వర స్వామిని అంటే శనేశ్వర స్వామిని పూజిస్తే ఖచ్చితంగా శని ప్రభావం అయితే తగ్గిపోతుంది. పాదరి పుష్పంతో పూజ చేస్తే అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయి. మాలతి పుష్పంతో దేవునికి పూజ చేస్తే సకల పాపాలు తొలగిపోయి నిదానంగా ఎదుగుదల అనేది మీ కుటుంబంలో ప్రారంభమవుతుందండి. పున్నాగ పుష్పం మీకు తెలిసే ఉంటుంది. ఈ పువ్వుతో లక్ష్మీనారాయణ దేవునికి, గోపాలకృష్ణుడికి కానీ పూజ చేస్తే మగ సంతానం ఖచ్చితంగా కలుగుతుందండి. ఈ మగ సంతానం కోసం ఎదురు చూసేవారు ఆ జంట ఖచ్చితంగా ఈ పున్నాగ పుష్పంతో లక్ష్మీనారాయణుడికి కానీ గోపాలకృష్ణుడికి కానీ పూజ చేస్తే ఆ మగ సంతానం అనేది వారి కోరిక తీరుతుంది.
వకుల పుష్పం శ్రీ భూవరాహస్వామికి లక్ష్మీనారాయణ దేవునికి పూజ చేస్తే భూమి మరియు సొంత ఇల్లు పొందే యోగం ఖచ్చితంగా వస్తుందండి. సొంత ఇల్లు లేనటువంటి ఎంతోమందికి ఇదొక మంచి ఉపాయం అండి. ఈ వకుల పుష్పంతో పూజ చేస్తే ఖచ్చితంగా వారికి గృహయోగం అయితే వస్తుంది. ఉత్పల పుష్పంతో జీవితంలో చాలా కష్టాలు పడేవారు ప్రతిరోజు విష్ణు సహస్రనామం కానీ మహాలక్ష్మి సహస్రనామం కానీ పఠించి ఈ పుష్పంతో అంటే ఉత్పల పుష్పంతో పూజ చేస్తే జీవితంలో చాలా అభివృద్ధి చెందుతారండి. ఓ రకంగా చెప్పాలంటే రాజ్య ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి, సకల ధన కనక వస్తు వాహన ప్రాప్తి మొత్తం వీరికి సిద్ధిస్తుంది. ఇది ఖచ్చితంగా నేను అనుభవంతో చెప్తున్నాను. తెల్ల జిల్లేడు పువ్వుతో గణేశునికి లేదా శంకరునికి, సూర్యదేవునికి వీరిలో ఎవరికైనా సరే చేసే పూజ వల్ల సకల రోగాలు తొలగి ఆరోగ్యం అయితే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ద్రోణ పుష్పం ఈ పువ్వుతో సోమవారం ఈశ్వరునికి పూజ చేస్తే శత్రువుల నాశనం, మిత్రలాభం ఖచ్చితంగా కలుగుతుందండి. అధికార ప్రాప్తి కూడా సిద్ధిస్తుంది. బంధూక పుష్పం ఈ పుష్పంతో దుర్గాదేవికి మంగళవారం శుక్రవారం పూజ చేస్తే బంధువులు క్షేమంగా ఉంటారండి. అంటే బంధుక్షేమాన్ని కోరేటువంటి వారు ఈ బంధూక పుష్పంతో దుర్గాదేవికి పూజ చేస్తే బంధువులందరూ కూడా ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంటారు. అగసి పువ్వుతో దేవికి పూజ చేస్తే పాపాలు ఖచ్చితంగా తొలగిపోతాయండి. సురభి పుష్పంతో శ్రీ లక్ష్మీనారాయణ దేవునికి పూజిస్తే ఇష్టకామ్యార్థ సిద్ధి. అంటే మీ మనసులో ఏదైతే ఒక కార్యం పూర్తి అవ్వాలని తలుసుకుంటూ ఉంటారో ఆ ఇష్టమైన కార్యం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. పొద్దుతిరుగుడు పుష్పంతో పూజ చేస్తే లేదా ఆ పువ్వును హోమము పూర్ణాహుతికి వేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. ఇది కూడా నా అనుభవంలో జరిగింది. గులాబీ పువ్వు దేవత త్వరగా అనుగ్రహించడానికి ధనప్రాప్తికి చక్కగా పనికొస్తుందండి. ఈ గులాబీ పువ్వు చాలా సులభంగా కూడా దొరుకుతుంది మీకు. ఈ గులాబీ పువ్వును లక్ష్మీదేవికి కానీ దుర్గాదేవికి కానీ చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. అదే చండీ మాతకు కూడా చాలా ప్రీతికరమైనటువంటిదే. కాబట్టి ఈ గులాబీ పువ్వుతో పూజ చేస్తే ధనప్రాప్తి అయితే ఖచ్చితంగా సిద్ధిస్తుందండి, ఇందులో సందేహమే లేదు. కాబట్టి ఈ పువ్వులతో ప్రతి ఒక్కరూ కూడా వారానికి ఒక్కరోజైనా వారి వారి ఇష్ట దైవాలను పూజిస్తే ఆ దైవ అనుగ్రహం ఖచ్చితంగా వారికి సిద్ధిస్తుందండి.
పూజకు పనికిరాని పువ్వు అని చెప్పాను కదా, ఆ పువ్వులను మాత్రం ఎట్టి పరిస్థితిలో వాడకపోవడమే శ్రేయస్కరము మీకు, మీ కుటుంబానికి కూడా. సర్వేజన సుఖినో భవంతు అండి. తర్వాత వీడియోలో ఇంకా చాలా విషయాలు చెప్తాను నేను మీకు. ఈ పువ్వుల విషయంలో ఎవరికైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు ఈమెయిల్ ద్వారానో ఏదో విధంగా రిప్లై ఇస్తాను. పువ్వుల విషయంలో మీకు ఏదైనా తెలియకపోతే కూడా నేను ఇమేజెస్ షేర్ చేస్తానండి. ఖచ్చితంగా మీరు కామెంట్లో అడగచ్చు. నమస్తే అండి.